పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, 3 రోజుల క్రితం బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ గురించి అవాకులు చవాకులు మాట్లాడారని, కాంగ్రెస్ పార్టీ వారు 10 సంవత్సరాల నుండి బొల్లారం మున్సిపల్ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, 35 లక్షల రూపాయలు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చెరువులలో దుర్వినియోగం చేశారని విమర్శించారు.
నేను ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా, మీ 10 సంవత్సరాల పీరియడ్లో మీరు ఎక్కడ బొల్లారంలో మొక్కలు ఎక్కడ నాటించారు, ఎక్కడ ఉన్నాయి అవి చూద్దాం, దానికి ఛాలెంజ్. మరి అదేవిధంగా నువ్వు గతంలో మన్య సాలమ్మ సర్పంచ్గా ఉంటే 35 లక్షల రూపాయలు తీసుకుపోయేసి కుడిగుండి చెరువులా తీసుకుపోయి, కాబట్టి రేపు ఉదయం 9 గంటలకు ఆదివారం నాడు పాత మున్సిపాలిటీ ఆఫీస్ ముందు మేము మా కౌన్సిలర్లతో పాటు మా కార్యకర్తలతో పాటు మేము సిద్ధంగా ఉంటాం. మీరు కూడా మీ కౌన్సిలర్లతో పాటు మీ కార్యకర్తలతో పాటు సిద్ధంగా ఉండండి, చూసుకుందాం ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ అభివృద్ధి జరగలేదో మేము చూపిస్తాం, మీరు ఎక్కడ జరిగిందో మీరు చూపియండి. దీనికి సిద్ధమేనా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.